నాణ్యానికి రెండో వైపు ఉంది. అదేంటంటే సామూహిక కార్పొరేట్ సిద్ధపాటు. అదేమిటంటే అన్ని సంఘములను కలిసి ఒక్క బోధలోనికి తీసుకురావాలి. అన్ని సంఘములలో ఉన్న పులిపిండిని తీసి అవతల పారవేయాలి. కొండ మీద చూపబడిన ఆ మాదిరి చొప్పున భూమి మీద ఉన్న దేవుని సంఘమంతా కట్టబడటానికి మనం జాగ్రత్త పడాలి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు ఎక్కడ రావాలి? ఈ లోకములో కాదు, సంఘములో, దేవుని సంఘములో అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. మీకు తెలుసు కదా, మనం వచనం చూడనక్కర్లేదు, ఎన్నోసార్లు చూసి ఉంటారు. అపొస్తలుల కార్యాలు మూడు ఇరవై ఒకటిలో చెప్పిన ప్రకారం అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోకవాసిగానే ఉండుట ఆవశ్యకము. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలంటే మొత్తం అన్ని సంగతులు చెడిపోయినాయని అర్థం. అన్నిటికీ రిపేర్ కావాలంటే అర్థం ఏంటి? అన్ని సంగతులు చెడిపోయినాయి. ఇప్పుడు సంఘములో అన్నిటినీ బాగు చేసుకోవాలి. దాంట్లో మొట్టమొదటిది పాడైపోయిన పునాదులు బాగు చేయుట. పాడైపోయిన పునాదులు బాగు చేయుట. పదకొండవ కీర్తన మూడవ వచనములో పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు అని వ్రాయబడి ఉంది. అంటే నీతిమంతులే వారు ఏదో చెయ్యాలని తాపత్రయపడుతున్నారు. వాళ్ళు నీతిమంతులు, ఏదో చెయ్యాలి, సంఘాన్ని బాగు చేయాలి, సిద్ధపరచాలని ట్రై చేస్తున్నారు. కానీ వల్ల కావడం లేదు. ఏం చేయగలరు? ఇప్పుడు భక్తసింగ్ అయ్య గారు నీతిమంతుడే, పిఎం సమూయేలు గారు నీతిమంతుడే, దేవదాస్ అయ్య గారు నీతిమంతుడే. వాళ్ళెక్కడ, మనం ఎక్కడ? వాళ్ళతో పోలిక ఉందా మనకు అసలు? మహానుభావులు. కానీ నీతిమంతులు ఏదో తాపత్రయపడుతున్నారు, కానీ ఏం చేయగలరు? ఏం చేయగలరు అంటే ఏమీ చేయలేకపోతున్నారని అర్థం. ఎందుకంటే పునాదులు పాడైపోయి ఉండగా ముందు పునాదులు బాగు చేసుకోవాలి, పునాదులను మరమ్మతు చెయ్యాలి. ఈ మాట మనకు ఎజ్రా గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడింది.
ఆ పట్టణపు పునాదులను వారు మరమ్మతు చేయుచున్నారన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎజ్రా నాలుగు పన్నెండు చూడండి. ఎజ్రా నాలుగు ప తమ సన్నిధి నుండి
తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు.
మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు.
వారు దాని ప్రాకారములను నిలిపి
వారి వారు దాని ప్రాకారములను నిలిపి
దాని పునాదులను మరమ్మత్తు చేయుచున్నారు.
అదిగా దాని పునాదులను మరమ్మతు చేయుచున్నారు.
మరమ్మత్తు చేయుచున్నారు.
పదకొండవ కీర్తన మూడవ వచనంలో పాడైపోయిన పునాదులు, ఎజ్రా నాలుగు పన్నెండులో మరమ్మతు చేయుచున్న పునాదులు. ఇది క్రీస్తు సంఘమునకు సూచన. పునాది సిద్ధాంతాలన్నీ మనం సరి చేసుకోవాలి. అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద అన్ని సంఘాలు కట్టబడాలి. అన్ని డినామినేషన్లు అపోస్తలులు వేసిన పునాదిలోనికి రావాలి. ఇది కార్పొరేట్ రెఫర్మేషన్, కార్పొరేట్ ప్రిపరేషన్లో ఇది మొట్టమొదటి స్టెప్. ఆ తర్వాత.